Welcome to Warangal Darshan. కొత్తగా తెలంగాణ మంత్రివర్గం విస్తరణ జరిగింది. ముగ్గురు మంత్రులను తీసుకున్నారు. వీరిని ఎందుకు తీసుకున్నారు? విశ్లేషణ కోసం మన స్టూడియోకు డాక్టర్ తిరునహరి శేష్ గారు వచ్చారు. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి, ముగ్గురినే ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది?
warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏర్పాటైన పదిహేడు నెలల తరువాత కాంగ్రెస్ పార్టీ తన మంత్రివర్గాన్ని పాక్షికంగా విస్తరించింది. చట్టం ఏం చెప్తుందనంటే మంత్రివర్గాన్ని సైజ్ ఎంత ఉండాలనేది ఎన్నికైనటువంటి శాసనసభ్యులలో పదిహేను శాతం ఉండాలి. అంటే తెలంగాణ రాష్ట్ర శాసనసభ సైజు నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు కదా, దాంట్లో పదిహేను శాతం అంటే పద్దెనిమిది మంది మంత్రులను మనం తీసుకోవచ్చు. అంటే ముఖ్యమంత్రితో సహా ఒక ముఖ్యమంత్రి, పదిహేడు మంది మంత్రులు, మొత్తం పద్దెనిమిది మందిని తీసుకోవచ్చు. అయితే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలో, అధికారంలోకి వచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా పదకొండు మంది మంత్రులతోటి ప్రమాణ స్వీకారం చేశారు. అంటే పన్నెండు మందితోటి పదిహేడు నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగింది. ఇప్పుడు పాక్షికంగా ఇంకొక ముగ్గురిని తీసుకున్నారు. మొత్తం ఆరు ఖాళీలు ఉంటే ఇప్పుడు ముగ్గురిని తీసుకున్నారు. అంటే మొత్తం ఇప్పుడు మంత్రివర్గం సైజ్ ఆఫ్ మినిస్ట్రీ పదిహేనుకి అయిపోయింది. ఇంకొక మూడు ఖాళీలు ఉన్నాయి. అయితే ఇప్పుడు తీసుకున్నటువంటి ముగ్గురు పాక్షిక మంత్రివర్గ విస్తరణగానే చూడాలి. ఈ ముగ్గురిని తీసుకోవటంలో ఉన్నటువంటి నేపథ్యం ఏంటి, పొలిటికల్ కంపల్షన్స్ ఏంటది, సోషల్ కాంపోనెంట్ ఏంటి అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే సామాజిక న్యాయంలో భాగంగా ఈ ముగ్గురికి అవకాశం ఇచ్చామని చెప్తుంది. సరే, వాస్తవాలు ఏంటి, ముగ్గురికి ఎందుకు అవకాశం ఇచ్చారు అనేటటువంటి అంశాలను కనుక మనం స్టడీ చేస్తే, పరిశీలన చేస్తే, లోతుగా పరిశీలన చేస్తే మనకు కనపడేది ఒక ఇద్దరు ఎస్సీలను తీసుకున్నారు, ఒక బీసీని తీసుకున్నారు. ఎస్సీలను బీసీలను తీసుకున్నాం కాబట్టి సామాజిక న్యాయానికి పెద్దపీట వేశామని కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేస్తుంది. బట్ ఈ ముగ్గురిని తీసుకోవటం వెనకాల ఉన్నటువంటి పొలిటికల్ కంపల్షన్స్ని మనం చూస్తే ఇది ఏ కోణంలో తీసుకున్నాం అనేది స్పష్టమవుతుంది. అంటే పొలిటికల్ యాంగిల్లో తీసుకున్నామా, సోషల్ యాంగిల్లో తీసుకున్నామా, ఇంకే విషయాల్లో దీన్ని ప్రాధాన్యత ఇచ్చామనేది స్పష్టమవుతుంది. మొట్టమొదట దీంట్లో ముగ్గురులో ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామిని తీసుకున్నారు.
వెంకటస్వామి కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకులు. ఆయన కుమారుడు చెన్నూరు నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వివేక్ వెంకటస్వామిని మంత్రివర్గంలోకి తీసుకున్నారు మాల సామాజిక వర్గం నుంచి. అయితే వివేక్ వెంకటస్వామికి ఎట్లా అవకాశం దక్కింది, ఎందుకు ఇచ్చారు అనేటటువంటి దానిపైన కనుక మనం మాట్లాడితే, ఒకటి, వివేక్ వెంకటస్వామి తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంలో తనకి హామీ ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మంత్రివర్గంలో అవకాశం ఇస్తామని. This is point one. Point number two ఏంటంటే, ఇటీవల తెలంగాణలో మీకు ఎస్సీల వర్గీకరణ జరిగింది. ఎస్సీల వర్గీకరణ జరిగినప్పుడు మాలలకి అన్యాయం జరిగింది, మాలలకి రిజర్వేషన్ తగ్గింది అని మాల సామాజిక వర్గాన్ని వివేక్ వెంకటస్వామి పెద్ద ఎత్తున పోలరైజ్ చేశారు. మాల సామాజిక వర్గ ప్రతినిధిగా అనేక సందర్భాల్లో అనేక చోట్ల బహిరంగ సభలు పెట్టారు, అనేక మీటింగుల్లో మాట్లాడారు. కాబట్టి మాల సామాజిక వర్గాన్ని సంతృప్తిపరిచేటటువంటి కోణంలో వివేక్ వెంకటస్వామికి అవకాశం దొరికింది. తర్వాత వివేక్ వెంకటస్వామి ఆర్థికంగా బాగా బలవంతుడు, పార్టీకి ఆర్థికంగా ఉపయోగపడతారనేది ఒక కోణం అయితే, ఇంకొక నాలుగో కోణం ఏంటి అతి ముఖ్యమైనది ఏంటంటే, ఒక బలమైనటువంటి మీడియా హౌసెస్ నడిపేటటువంటి వ్యక్తి, అటు వెలుగు పత్రిక కానీ ఇటు వి సిక్స్ ద్వారా కానీ ఒక బలమైనటువంటి మీడియా ఛానళ్ళు పత్రిక ఉన్నటువంటి వ్యక్తిగా పార్టీకి ఉపయోగకరమైనటువంటి అవసరం ఉంటుంది, పార్టీకి బలం తన వల్ల అనేటటువంటి ఉద్దేశంతో వివేక్ వెంకటస్వామికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి అసంతృప్తిని బేరుజు వేసుకొని వివేక్ వెంకటస్వామికి అవకాశం దక్కింది. ఇది ఒకటైతే, రెండోది అడ్లూరి లక్ష్మణ్కి అవకాశం దక్కింది. ధర్మపురి నుంచి గెలిచినటువంటి అడ్లూరి లక్ష్మణ్ మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అవకాశం దక్కింది. దీనికి బలమైన కారణం ఏంటంటే, అక్కడ మాల సామాజిక వర్గానికి మంత్రి పదవి కన్ఫామ్ అయిందని తెలుసుకున్నటువంటి నేపథ్యంలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పైన పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చారు. ఇప్పటికి మంత్రివర్గంలో మాల సా మాదిగ సామాజిక వర్గం నుంచి దామోదర్ రాజనరసింహ ఉన్నారు. తను పర్ఫెక్ట్ మాదిగ కాదు, మోచి సామాజిక వర్గానికి ఉపకులానికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి తెలంగాణలో మాదిగ సామాజిక వర్గం ఒక పెద్ద సామాజిక వర్గము, మాదిగ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఉండాలి అని ఒక బలమైన ఒత్తిడి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో మాదిగ సామాజిక వర్గానికి అవకాశం ఇచ్చేటటువంటి నేపథ్యంలో అడ్లూరి లక్ష్మణ్కి అవకాశం దొరికింది. రెండోది ఏంటి అంటే, అడ్లూరి లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ లాయలిస్ట్ ఒకటి. మూడో అంశం ఏంటంటే, జెడ్పీ కరీంనగర్ జెడ్పీ చైర్మన్గా చాలా సమర్థవంతంగా పనిచేసినటువంటి వ్యక్తి. రెండు వేల తొమ్మిది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యక ముందు రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా చాలా స్వల్ప తేడాతోటి అడ్లూరి లక్ష్మణ్ ధర్మపురిలో ఓడిపోయారు. ఆ సానుభూతి కూడా ఉంది. లాస్ట్ టైం అయితే వందల రెండు వందల ముప్పై నాలుగు, రెండు వందల ఎనభై ఆరు ఓట్ల తేడాతో ఓడిపోయారు. అది కోర్టులో కేసు నడిచింది, తనకు అనుకూలమైనటువంటి తీర్పులు కూడా వచ్చాయి. కాబట్టి ఎంత సానుభూతి ఉన్నది, తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయారు. మళ్ళీ మొదటిసారి మంత్రి కొప్పుల ఈశ్వర్ పైన నిలబడి గెలిచారు. ఇవన్నీ కలిసి వచ్చినటువంటి సందర్భంలో మరీ ముఖ్యంగా మాదిగ మాల సామాజిక వర్గాల మధ్య ఉన్నటువంటి వర్గీకరణ సమస్యని బేరుజ్ సమతుల్యం చేయడానికి, బ్యాలెన్స్ చేయడానికి ఇటు అడ్లూరు లక్ష్మణకు అవకాశం దొరికింది. అంటే ఇక్కడ కూడా పొలిటికల్ ఈక్వేషన్, సోషల్ ఈక్వేషన్లో ఉన్న కాన్ఫ్లిక్టే ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. ఇక మూడోది వాకిటి శ్రీహరికి బీసీ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో అవకాశం దక్కింది. ఇప్పటికే మంత్రివర్గంలో ఇద్దరు బీసీలు ఉండగా మూడవది వచ్చింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై నాలుగు బీసీ కులాలు ఉంటే నూట ముప్పై నాలుగు బీసీ కులాల్లో కూడా అతిపెద్ద బీసీ కులం, అతిపెద్ద సామాజిక వర్గం ఏంది? ముదిరాజ్ సామాజిక వర్గం. దాదాపు ఇరవై ఎనిమిది లక్షల ముదిరాజ్ సామాజిక వర్గం ఉంటుందనేది ఒక అంచనా. ఏది ఇటీవల జరిగినటువంటి కులగణనలో లెక్క తేలినటువంటి అంచనా. అంటే అంత పెద్ద సామాజిక వర్గానికి మంత్రివర్గంలో స్థానం లేదు కాబట్టి వాకిటి శ్రీహరి మక్తల్ నుంచి గెలిచినటువంటి, మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా బలమైనటువంటి సామాజిక వర్గం కాబట్టి ముదిరాజ్ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో ఈకి అవకాశం దొరికింది. దీనికంటే ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ లోక్సభ స్థానంలో గెలవటానికి అప్పుడు మహబూబ్ నగర్లో జరిగిన బహిరంగ సభలో ఒక హామీ ఇచ్చారు. మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరికి ముదిరాజ్ సామాజిక వర్గానికి మంత్రిమండలిలో అవకాశం కల్పిస్తాను ఎన్నికల తర్వాత అని అన్నారు.
తప్పకుండా.
బట్ మహబూబ్నగర్లో వంశీచంద్రెడ్డి ఓడిపోయినప్పటికీ కూడా, మక్తల్లో బీజేపీకి లీడింగ్ వచ్చినప్పటికి కూడా, బట్ మేజర్ సామాజిక వర్గం, ఒక పెద్ద సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శ్రీహరికి మంత్రివర్గంలో స్థానం వచ్చింది. అంటే ఈ మూడు ఎంపికల్లో సామాజిక కోణం కంటే కూడా మనం చూడాల్సిన అంశం ఏంటంటే రాజకీయ అవసరాలు, రాజకీయ కోణం బలంగా పనిచేసింది అనేటటువంటి విషయాన్ని గమనించాలి. బట్ సోషల్ ఈక్వేషన్ ఉంది, సోషల్ ఈక్వేషన్కి మించి పొలిటికల్ ఈక్వేషన్ ఉంది. ఇంకోటి ఏంటంటే మక్తల్ లాంటి డీకేఆర్ నా కుటుంబానికి బలం, ఒక చిట్టెం నరసింహారెడ్డి, చిట్టెం రా రామ్మోహన్ రెడ్డి గెలిచినటువంటి నియోజకవర్గాల్లో మొదటిసారి ఒక బీసీ సామాజిక వర్గం నుంచి గెలిచినటువంటి ఒక బలమైనటువంటి నేత కాబట్టి మహబూబ్ నగర్ ఏరియాలో తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సామాజిక వర్గం నుంచి ఉండాలనే ఉద్దేశంతో శ్రీహరికి అవకాశం దొరికినట్టుగా మనం చూస్తున్నాం. ఇది ఈ ముగ్గురు ఎంపికలో ఉన్నటువంటి నేపథ్యం.
సామాజిక న్యాయానికి పెద్దపీట వేస వేసినట్టేనా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం క్లెయిమ్ చేస్తుంది? రెండు ఎస్సీలకు ఇచ్చాము, ఒక బీసీలకు ఇచ్చాము కాబట్టి మంత్రివర్గంలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేశామని చెప్తున్నారు. అసలు సామాజిక న్యాయం అనే ఒక పదాన్ని ప్రతి రాజకీయ పార్టీ దేశంలో వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని అసలు ఆ పదం యొక్క వ్యాలిడిటీని తగ్గించేస్తున్నారండి. సామాజిక న్యాయానికి వాళ్ళు సమయానుకూలంగా అర్థాన్ని మార్చేస్తున్నారు. From time to time they have to change the meaning of the social justice. Social justice చేయనోడు అదే చెప్తుండు, చేసి చేస్తామనే ప్రయత్నం. దీంట్లో సోషల్ జస్టిస్ కనపడుతుంది కానీ సోషల్ జస్టిస్ లేదు.
అంతే అంటారా?
రమేష్ బాబు గారు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, సామాజిక న్యాయాన్ని ప్రతి పార్టీ, ప్రతి నాయకుడు వాడి సొంతానికి వాళ్ళకు అనుకూలంగా పొలిసైజ్ చేసి పెట్టారండి. సామాజిక న్యాయం అనేది ఒక గొప్ప పదం, ఒక గొప్ప మీనింగ్ ఉన్నటువంటి అర్థం. బట్ సోషల్ జస్టిస్ అనే దానికి మీనింగ్ మార్చేశారు. దీంట్లో ఈ మంత్రివర్గంలో, రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో సామాజిక న్యాయము కనపడుతుంది కానీ సామాజిక న్యాయం లేదు.
సామాజిక న్యాయానికి పెద్దపీట వేసామని చెప్తారు, కానీ మీరు డీప్గా స్టడీ చేస్తే ఈ మంత్రివర్గంలో సామాజిక న్యాయం లేదు. ఎందుకు లేదని మీరు ప్రశ్న అడుగుతున్నారు, అంతే కదా? దట్స్ నేను నేను దానికి కొన్ని వివరణలు చెప్తాను. ఇప్పుడు సామాజిక న్యాయం అంటే మెజారిటీ కులాలకు మెజారిటీ వాటా దక్కటం, అంతే కదా? అదే అదే కదా నాకు తెలిసినటువంటి అర్థం ఏంటంటే ఎవరి ఎంతో వాళ్ళకంత వాటా దక్కాలనేది సామాజిక న్యాయంలో ఫస్ట్ ఫండమెంటల్ ప్రిన్సిపల్.
ఓకే,
ఇప్పుడు దీంట్లో మొత్తం మంత్రివర్గం సైజ్ ఎంత? పదిహేను మంది. పదిహేను మందిలో ఏడుగురు అగ్రవర్ణాల నుంచి, ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి ఉన్నారు. మొత్తం పదిహేను మందిలో ఏడుగురు అగ్రవర్ణాలు, ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ బీసీలు. ఎక్కడ సామాజిక న్యాయం జరిగింది? ఎక్కడున్నట్లు మనకి మనకు కనపడుతుంది? నలభై తొమ్మిది శాతం అగ్రవర్ణాలు ఉంటే యాభై ఒక్క శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు. ఎక్కడ సమాజ? అయితే అగ్రవర్ణాలు మొత్తం రాష్ట్రంలో ఉంది పదిహేడు శాతం. మొన్న కులగణన చేసింది అదే అదే కదా. అగ్రవర్ణాలు ఉన్నది రాష్ట్రంలో పదిహేడు శాతం ఉంటే రమారమి ఫిఫ్టీ పర్సెంట్ వాటా దక్కింది మంత్రివర్గంలో. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎంత ఉంటారు? ఎనభై ఆరు శాతం ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో. ఇదే కులగణన లెక్కలో ఎనభై ఆరు శాతం ఉన్నారు. దక్కిన వాటా ఎంత? యాభై ఒక్క శాతం.
యాభై ఒకటి
మరి ఎక్కడ దీని సామాజిక న్యాయం అని ఇది సామాజిక న్యాయం అవుతుందా? ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటి అని అంటే బీసీలు నలభై ఆరు శాతము, బీసీ మైనార్టీలు పది శాతము, మొత్తం యాభై ఆరు శాతం. ఇదే కులగణనలో తెలిసిన లెక్క. మరి యాభై ఆరు శాతం బీసీలు ఉంటే యాభై ఆరు శాతం బీసీలకు మంత్రివర్గంలో ఎంత శాతం దక్కాలా? తొమ్మిది మంత్రి పదవులు దక్కాలా. దక్కినవన్నీ మూడు. ఇంకా నయం చంద్రశేఖరరావు గారు గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్. కేసీఆర్ గవర్నమెంట్లో మొదట గవర్నమెంట్లో నలుగురు బీసీలు మంత్రులు ఉన్నారు, కీలకమైన శాఖలు ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది రెండోసారి అధికారంలోకి వచ్చాక నలుగురు బీసీలు ఉన్నారు, కీలకమైన పదవులు దక్కినాయి. ఇప్పుడు ఇద్దరు ప్లస్ శ్రీహరి ఒకళ్ళు, ముగ్గురు, కీలకమైన శాఖలే లేవు. అంటే తొమ్మిది మంది అవకాశం దక్కాల్సిన దగ్గర లెక్క ప్రకారంగా మీరు మూడు అవకాశాలు ఇచ్చారు. గత ప్రభుత్వం ఇచ్చిన అవకాశం కూడా మీరు ఇవ్వలేదు. మరి ఇది ఏ సామాజిక న్యాయం కిందకి వస్తుంది? This is point number two. Point number three ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్ అని తీర్మానం చేసి కేంద్రానికి పంపింది, అసెంబ్లీలో ఆమోదించి బిల్లుని. దాని ప్రకారం లెక్కేసిన బీసీలకు ఏడుగురు మంత్రి పదవులు ఇవ్వాలి. అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీలు గెలిచిందే ఎనిమిది మంది. ఆ లెక్క చూసినా ఈ లెక్క చూసినా అందరికీ మంత్రి పదవులు రావాలి. మీరు ఇచ్చినవన్నీ మూడు, కొత్త దాంతో కలిపితే మూడు ఇచ్చారు. మరి ఇదే సామాజిక న్యాయం కిందకి వస్తుంది? ఇది దీన్నే సామాజిక న్యాయం అంటారా? నాకైతే తెలియదు మరి. బట్ లెక్క మీరు మీరు ఇచ్చినటువంటి హామీ నలభై రెండు శాతం, నలభై రెండు శాతం ఇవ్వకుండా ఇక్కడ మీకు ఏ పార్టీ అడ్డుపడ్డది, ఏ ప్రభుత్వం అడ్డుపడ్డది, ఏ చట్టం అడ్డు అడ్డుపడ్డది, ఏ రాజ్యాంగం అడ్డుపడ్డది? మీరు ఇస్తానంటే ఎవడన్నా అడ్డుపడ్డాడా? మీరు ఇస్తాననే కాడ ఇయ్యరు. లేని దగ్గరికి కేంద్రానికి బిల్లు పంపుతారు, వాడు ఇయ్యట్లేదని వాడి మీద నెపం నెడతారు. ఇది ఎక్కడ సామాజిక న్యాయం? తర్వాత రెండోది, ఇంకా దీంట్లో లంబాడా సామాజిక వర్గానికి ప్రాతినిధ్యమే లేదు, మైనార్టీలకు ప్రాతినిధ్యమే లేదు. మరి సామాజిక న్యాయం కూర్పు ఎక్కడ జరిగినట్టు? సామాజిక న్యాయం బ్యాలెన్స్ ఎక్కడ జరిగినట్టు? ఈ మంత్రివర్గంలో మైనార్టీలకు ప్రాధాన్యత లేదు, ఒక్క మంత్రి పదవి లేదు. లంబాడా చాలా పెద్ద సామాజిక వర్గం తెలంగాణలో, వాళ్ళకి ప్రాధాన్యత లేదు. మరి ఎక్కడ జరిగినట్టు? ఇది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటంటే మేము ఎస్సీలకు నాలుగు మంత్రి పదవులు ఇచ్చామని చెప్తారు, కనపడుతుంది, నంబర్ కనపడుతుంది. బట్ దీంట్లో జరుగుతున్న విషయం ఏంటంటే భట్టి విక్రమార్క గారు, దామోదర్ రాజ నరసింహ గారు, వివేక్ వెంకటస్వామి గారు, వీళ్ళ ముగ్గురు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా, ఏ సామాజిక వర్గంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళకి మంత్రి పదవులు వస్తాయి. ఎందుకంటే లీడర్షిప్ గట్టిది వాళ్ళు, ద బలమైన బలం, స్ట్రాంగ్ లీడర్షిప్.
స్ట్రాంగ్
బట్టి భట్టి గారు ఏ బీసీలో ఉండని ఓసీలో ఉన్న మంత్రి పదవి వస్తుంది భట్టి గారికి, దామోదర్ రాజనరసింహకి అంతే, వివేక్ వెంకటస్వామి గారికి అంతే. ఏ పార్టీలో ఉన్నా ఏ కులంలో ఉన్నా వాళ్ళకి మంత్రి పదవులు వస్తాయి. ఎస్సీలో ఉన్నందుకు రాలే వాళ్ళకి. ఒక్క ఎస్సీ సామాన్య కార్యకర్త నుంచి వచ్చినటువంటి అడ్లూరు లక్ష్మణ్ గారికి మంత్రి పదవి వచ్చింది. ఆ లెక్కన చూసిన మనం సామాజిక న్యాయ కోణం ఇక్కడ కూడా వర్తించదు. కాబట్టి సామాజిక న్యాయం అనేటటువంటిది నంబర్లో చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నంబర్ కూడా సామాజిక న్యాయానికి దరిదాపుల్లో లేదు. మీరు యాభై ఒక్క శాతం సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చారు, కానీ పదిహేడు శాతం ఉన్న అగ్రవర్ణాలకు మీరు నలభై తొమ్మిది శాతం ఇచ్చారు కదా. అంటే మరి సామాజిక న్యాయానికి పెద్దపీట వేయటం అంటే ఏంది? నాకు అర్థం కాలేదు. సామాజిక న్యాయానికి పెద్దపీట వేయటం అంటే ఎనభై ఆరు తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మంత్రివర్గంలో పెద్ద ప్రాధాన్యత ఇవ్వటం. మరి అది లేదే. ఇక్కడ ఒకే సామాజిక వర్గం నుంచి నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు అగ్రవర్ణాల్లో. ఇంకా కొట్లాడుతున్నారు, ఇంకా కావాలి మంత్రి పదవులు కావాలనేటటువంటిది. కాబట్టి మొత్తం పదిహేను మంది మంత్రులు ఉంటే ఏడు ప్లస్ ఎనిమిది, ఏడు అగ్రవర్ణాల నుంచి ఉన్నారు, ఎనిమిది సామాజిక వర్గాల నుంచి ఉన్నారు.
ఎనిమిది.
ఆల్మోస్ట్ ఈక్వలే కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నారు కదా. మరి అలాంటప్పుడు సామాజిక న్యాయానికి పెద్దపీట వేశామనంటే ఎవరితో కంపేర్ చేయాలి మిమ్మల్ని? దేంతో కంపేర్ చేసుకోవాలి మిమ్మల్ని? ఇదేం ప్రాంతీయ పార్టీ కాదు కేసీఆర్ లెక్క. మొదటి మంత్రివర్గంలో మహిళలకు ప్రాధాన్యత లేకపోయినా, రెండవ మంత్రివర్గంలో మాదిగలకు ప్రాధాన్యత లేకపోయినా మీదేం ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ. జాతీయ పార్టీలు ఎప్పుడు కూడా సామాజిక న్యాయానికి ప్రాంతీయ సమతుల్యకు పెద్దపీట వేస్తారు. బట్ ఇక్కడ లేదు కదా. అంటే సామాజిక న్యాయం ఒక మిథ్య, సామాజిక న్యాయము ఒక భ్రమ అనేది మనం గమనించాలి. కాబట్టి ఈ మంత్రివర్గంలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నాం అనేది అంత వాస్తవమైనటువంటి స్టేట్మెంట్ కాదు.
ఓకే సార్, అది అట్లుంటే ఈ బుజ్జగింపులు, ఈ మంత్రి పదవులు రాని వాళ్ళు చాలా గొడవలు చేస్తున్నారు. వారి సంగతి ఏంది? వాళ్ళు అడుగుతున్నారు, సెల్లు బంద్ చేస్తున్నారు, ప్రాబ్లం రాజీనామాలు చేస్తా అంటున్నారు. వారి సంగతి ఏంది? ఎట్లా చేద్దాం?
రమేష్ బాబు గారు, గతంతో పోలిస్తే ఈ ఒక్క విషయంలో కాంగ్రెస్ పార్టీ సంతోషపడాలి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణ తర్వాత పెద్ద ఎత్తున అసంతృప్తులు, అలకలు సహజంగా వస్తాయి. బట్ ఇప్పుడు కూడా అసంతృప్తులు, అలకలు వచ్చాయి, కానీ గతంతో పోలిస్తే తక్కువ ఉన్నాయి. మనం ఊహించిన దానికంటే కూడా తక్కువ ఉన్నాయి. ఎందుకనంటే అసంతృప్తి వర్గాలు ముఖ్యంగా అగ్రవర్ణాల నుంచి అసంతృప్తి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఎక్స్పాన్షన్ అయిన తర్వాత ముగ్గురికి సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ఇవ్వటం ఒకటైతే, రెండోది అగ్రవర్ణాల నుంచి అసంతృప్తి వచ్చింది. మీకు సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ బోధన్ ఎమ్మెల్యే నుండి వచ్చింది, తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం నుంచి రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చింది, తర్వాత రాజగోపాల్ రెడ్డి నుంచి మునుగోడు నుంచి వచ్చింది నల్గొండ జిల్లా నుంచి, తర్వాత ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల జిల్లా నుంచి వచ్చింది. ఈ నలుగురు కూడా ఒకే అంటే ఆల్మోస్ట్ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళ నుంచే అసంతృప్తులు వచ్చాయి.
అగ్రవర్ణాలకు సంబంధించి
పార్టీ జోక్యం చేసుకుని మాట్లాడిన తర్వాత వీళ్ళు సద్దుమణిగినట్టు కూడా మనకు కనపడుతుంది. ఒక్క రాజగోపాల్ రెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు పార్టీ లైనప్లోకి వచ్చారు, పార్టీ చెప్పినట్లు వింటామనేటటువంటి ప్రకటన వచ్చింది. అగ్రవర్ణాల నుంచి కొంత అసంతృప్తి వచ్చినప్పుడు కూడా చాలా తక్కువ స్థాయిలో అసంతృప్తి వచ్చింది అనేది నా భావన. ఎందుకంటే గతాలతో పోలిస్తే గతంలో మంత్రివర్గ విస్తరణ జరిగినప్పుడు చాలా పెద్ద ఎత్తున అసంతృప్తి వస్తే ఈసారి ఆ స్థాయిలో రాలేదు. వచ్చిన అసంతృప్తి కూడా అగ్రవర్ణాల నుంచి వచ్చినటువంటిది, అది సద్దుమణిగిపోయినట్టుగానే మనం చూడాలి. కాబట్టి ఎప్పుడైనా మంత్రివర్గ విస్తరణ జరిగితే ఖచ్చితంగా అసంతృప్తి వస్తుంది. కానీ మల్రెడ్డి రంగారెడ్డి, ఇబ్రహీంపట్నం నుంచి గెలిచినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి ఒక కీలకమైనటువంటి సూచన చేశారు, చాలా మంచి సూచన చేశారు. ఏంటంటే, అరే మీరు ఏ సామాజిక వర్గాలకైనా ఇవ్వండి, సామాజిక న్యాయానికి పెద్దపీట వేయటం కూడా న్యాయమే. కాకపోతే తెలంగాణలో ఉమ్మడి పది జిల్లాలు ఉన్నాయి, పది జిల్లాలకు పది మంది మంత్రులు ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చాలా మంచి సూచన కూడా. ఎందుకనంటే ఎప్పుడైనా మంత్రివర్గంలో సామాజిక న్యాయంతో పాటు ప్రాంతీయ సమతుల్యత కూడా ఉండాలి.
తప్పకుండా కావాలి.
కానీ ఈ మంత్రివర్గంలో రెండు లోపించాయి. సామాజిక న్యాయం ఉన్నట్లు కనపడినా లేదు, ప్రాంతీయ సమతుల్యత పూర్తిగా లోపించింది ఈ మంత్రివర్గంలో. ఎందుకు ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే రమేష్ బాబు గారు, ఎందుకు అంటున్నానంటే కొన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు, మరికొన్ని జిల్లాలకు టూ మచ్ ఇంపార్టెన్స్ ఉంది, అధిక ప్రాధాన్యత ఉంది.
చాలా జిల్లాలు
ఉదాహరణకు మీకు మీకు హైదరాబాద్కి, రంగారెడ్డికి, తర్వాత నిజామాబాద్కి ప్రాతినిధ్యం లేదు.
ఏం లేదు లేదు
అసలు మీకు హైదరా హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇరవై తొమ్మిది శాసనసభ స్థానాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క దగ్గర కూడా గెలవలే. హైదరాబాద్కు ప్రాతినిధ్యం లేదు. సరే, వాళ్ళకున్న ఇబ్బందులు వేరున్నాయి, అక్కడి నుంచి గెలవలేదు కాబట్టి ఎమ్మెల్సీలకి ఇవ్వాల్సింది ఎవరికి ఇవ్వాలనే దాని మీద ఉంటుంది. అంటే హైదరాబాద్కు ప్రాతినిధ్యం లేదు, రంగారెడ్డి జిల్లాకు ప్రాతినిధ్యం లేదు, నిజామాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం లేదు. ఇది ఒక ప్రాంతీయ అసమతుల్యత కనపడుతుంది, ప్రాంతీయ సమతుల్యత లోపించింది. ఇంకోటి ఏంటంటే ఇచ్చిన జిల్లాలకే ఇచ్చారు ఎక్కువ. ఇప్పుడు ఖమ్మానికి మూడు మంత్రి పదవులు ఇచ్చారు,
నల్గొండకి ఇచ్చిండ్రు.
ఖమ్మానికి మూడు మంత్రి పదవులు ఇచ్చారు. తర్వాత కరీంనగర్కి మూడు మంత్రి పదవులు ఇచ్చారు, మహబూబ్నగర్కి మూడు మంత్రి పదవులు ఇచ్చారు, ముఖ్యమంత్రి ఉండంగా కూడా. కాబట్టి అంటే ఇచ్చిన దగ్గర ఎక్కువ ఇచ్చారు, ఇవ్వని దగ్గర అసలే ఇవ్వలేదు, ప్రాతినిధ్యం దొరకలేదు. ఆ విధమైనటువంటి అసంతృప్తి కూడా పార్టీలో ఎమ్మెల్యేలో నెలకొన్నటువంటి సందర్భాన్ని చూసాం. బట్ మొత్తానికి ఇంకా మూడు మంత్రి పదవులు ఉన్నాయి కదా, అంటే మరి మూడు మంత్రి పదవులు సామాజిక వర్గాలకి ఇస్తారనే గ్యారంటీ ఏం లేదు కదా. కాబట్టి ఇప్పుడున్నటువంటి పదిహేను మందిలో మీరు గొప్పగా క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి సామాజిక న్యాయం అనేది ఎక్కడుంది? ఏడు ప్లస్ ఎనిమిది almost all equal, fifty percent fifty percent ఇచ్చారు. అగ్రవర్ణాలకి యాభై శాతం ఎట్లా ఇస్తారు అనేది ఒక ప్రశ్న వస్తుంది కదా. పదిహేడు శాతం ఉన్న వాళ్ళకి, తర్వాత ఎనభై ఆరు తొంభై శాతం ఉన్నటువంటి వాళ్ళకి యాభై ఒక్క శాతం ఇచ్చారు కదా, అంటే అరౌండ్ యాభై ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు కదా. కాబట్టి ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అనంలోనే మనకి ఏం అర్థమవుతుందంటే సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తుందని నమ్ముతాం. బట్ ఇక్కడ కూడా ఇంకా మంత్రివర్గ విస్తరణకు ముందు, మంత్రివర్గ విస్తరణ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అదేంటి అని అంటే వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తుంది. అంటే నంబర్ ప్రకారం చూసి సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నారు. What about percentage? శాతము మీరు జనాభా శాతం చూసినా వాళ్ళకు వచ్చినటువంటి శాతం చూసినా లేదు. కాబట్టి మొత్తానికి పొలిటికల్ ఈక్వేషన్స్ ఎక్కువ కనపడుతుంది మనకి. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో పొలిటికల్ కంపల్షన్స్, పొలిటికల్ ఈక్వేషన్స్ ఎక్కువ కనపడుతున్నాయి. దాని వెనకాల సహజంగా ఇప్పుడు సామాజిక న్యాయం అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు మంత్రి పదవులు సామాజిక న్యాయం జరిగినట్టు కాదు కదా, బట్ అవకాశం దొరికినట్టుగా మనం కాదనలేను. కాబట్టి ఎక్కడ టూ మచ్ ఆఫ్ ఇంప వాళ్ళు చెప్తున్న టూ మచ్ ఆఫ్ ఇంపార్టెన్స్ అయితే ఆ వర్గాలకు రాలేదు కాబట్టి. బట్ ఇది టోటల్గా మనం ఒక కామెంట్ చేయాలంటే సామాజిక న్యాయము ఉన్నదే అని చెప్పే దాంట్లో నేతి బీరకాయలో నెయ్యి ఉన్న చందం ఒకటైతే, రెండోది ప్రాంతీయ సమతుల్యత లోపించడం ఇంకొకటైతే, మొత్తంగా మంత్రివర్గ కూర్పు రాజకీయ పరమైనటువంటి అంశాలకే ప్రాధాన్యత ఎక్కువ కనపడుతుంది, పొలిటికల్ ఈక్వేషన్స్కి ఎక్కువ కనపడుతుంది, పొలిటికల్ కంపల్షన్స్కి ఎక్కువ కనపడుతుంది తప్ప బట్ మిగతా అంశాలు సెకండరీగా మారిపోయాయి. That primary objective మంత్రివర్గ కూర్పులో మనకు కనపడేది రాజకీయ ప్రయోజనాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
మిగతా ఎక్స్పాన్షన్ ఎప్పుడు చేస్తా అంటారు?
ఇంకా మూడు బెర్తులు ఖాళీగా ఉన్నాయి కదా.
మందిని నింపాలి కదా, ఖాళీగా ఉన్నాయి.
ఇప్పుడు ఈ మూడు బెర్తులు నింపడానికి పదిహేడు నెలలు తీసుకున్నారు. బట్ ఇంతే టైం కనుక తీసుకుంటే పార్టీలో ఎక్కువ అసంతృప్తి వస్తుంది. కాబట్టి ఆ మూడు బెర్తులను కూడా నింపాల్సిన అవసరం. ఎందుకనంటే వాజ్పేయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయంతో దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ మంత్రివర్గాల సైజు తగ్గిపోయింది. పదిహేను శాతం అంటే చిన్న మంత్రివర్గాలను ఏర్పాటు చేసుకోవటం అనేది. ఈ మంత్రివర్గాల సైజు తగ్గిపోయినటువంటి సందర్భంలో ఇప్పుడు అన్ని శాఖలకు పూర్తి స్థాయిలో మంత్రులను కనుక పెట్టుకోకపోతే ఓ అడ్మినిస్ట్రేషను పాలన ఎఫెక్టివ్గా ఉండదు. ఇప్పుడు కీలకమైనటువంటి శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాయి. హోం మంత్రి హోం మంత్రి ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నది, విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది, మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది, వెల్ఫేర్ సం సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్యమంత్రి.
ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్
నాలుగు కీలకమైనటువంటి మంత్రి మంత్రిత్వ శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాయి. కాబట్టి ఫుల్ ప్లెడ్జ్డ్ మంత్రివర్గం ఉంటే పాలనలో సమర్థత ఉంటుంది, పాలనలో పారదర్శకత కూడా ఉంటుంది, సమస్యల పరిష్కారం కూడా కొంతమేరకు క్వికెస్ట్ అవుతాయి.
ఈజీ ఉంటుంది. Request.
కానీ ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీకు విద్యాశాఖ లాంటి ఒక కీలకమైనటువంటి శాఖలో నిర్ణయాలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కలవాలా? ముఖ్యమంత్రి గారు సాధారణ పరిపాలన మొత్తాన్ని చూడాలి. అంటే అన్ని శాఖలకు బాధ్యులు ముఖ్యమంత్రి గారు అవుతారు. కాబట్టి విద్యాశాఖలో అనేకమైనటువంటి సమస్యలు పేరుకుపోవటానికి దానికి మంత్రి మంత్రి లేకపోవటం. కానీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? ము తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖను పూర్తి స్థాయిలో నేను ప్రక్షాళన చేయాలి కాబట్టి ఆ శాఖ నా దగ్గర ఉంచుకున్నారు. కానీ ఆ శాఖను మీ దగ్గర ఉంచుకోవటం వల్ల ఆ శాఖకు నష్టం జరుగుతుంది, ఆ శాఖలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కావట్లేదు, ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం జరగట్లేదు. అంటే మీ మీరు అనుకుంటున్నది ఒకటైతే అక్కడ జరుగుతున్నది వాస్తవంగా ఒకటవుతుంది. కాబట్టి ఈ చిన్న మంత్రివర్గాలు ఉన్నటువంటి దగ్గర పూర్తి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోకపోతే అది పాలన పైన తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుంది. ఈ పదిహేడు నెలల కాలంలో ప్రభావం పడింది, ఇంకా మూడు ఖాళీలు పెట్టడం వల్ల ఆ విధమైన ప్రభావం పడుతుంది. కీలకమైనటువంటి శాఖలకు కూడా మంత్రులను ఏర్పాటు చేసుకోకపోవటం వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయనేటటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు గమనించాలి. కాబట్టి తొందరగా ఆ మూడు ఖాళీలను కూడా భర్తీ చేయడంతో పాటు పాలనలో వేగం పెంచాలండి. ఇప్పటికే వీళ్ళు వచ్చి పదిహేడు నెలలు పూర్తవుతున్నప్పటికి కూడా ఆ పాలనలో వేగం పెరిగినట్టుగా కనపడట్లేదు, పాలనలో పారదర్శకత కనపడట్లేదు, పాలనలో ఎఫెక్టివ్నెస్ కనపడట్లేదండి. అధికారులు కూడా ముఖ్యంగా మంత్రుల మాట, ప్రభుత్వం మాట వింటున్నట్టుగా కనపడట్లేదు. ఒక్కొక్క అధికారి ఎంత అహంకారంతో పనిచేస్తున్నారనేది సెక్రటేరియట్కు పోయినటువంటి సామాన్య ప్రజలను అడిగితే తెలుస్తుంది. ఈ దృ ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది. ముఖ్యమంత్రి గారు బహిరంగ సభలోనే చెప్పారు. అయినప్పటికీ కూడా ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఒక సచివాలయంలో ఉన్నటువంటి ఒక్క ఆఫీసర్ కానీ తన పద్ధతి మార్చుకోలేదు. రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికారులు కూడా తమ పద్ధతులు మార్చుకోలేదు. దానికి ఉదాహరణ మొన్న నిర్మల్ జిల్లాలో ఒక రైతుని ఒక పోలీస్ ఆఫీసరు భూభారతి సదస్సులో నుంచి ఎట్లా బయటకు ఈడ్చి పడేసిండో మనం చూసాం. ఇది రాష్ట్రంలో అధికారులు ప్రభుత్వం మాట వినట్లేదు, పాలన చేయటం లేదు, సమర్థవంతంగా వ్యవహరించట్లేదు, నిర్ణయాలు తీసుకోవట్లేదు. అది ప్రభుత్వం పైన ప్రతికూల ప్రభావం పడుతుందనే విషయాన్ని గమనించాలా. కాబట్టి పాలనలో వేగం పెరగాల్సినటువంటి అవసరం ఉంది, పాలన ప్రజలకు చేరువ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది, పాలన ప్రజల కోసం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవేవి జరగట్లేదు తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. ఈ అసంతృప్తి వ్యతిరేకంగా మారకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి పైన.
Thank you sir, thank you very much. ఎప్పటికప్పుడు హాట్ హాట్ న్యూస్ మీకు అందిస్తూ, డిబేట్స్ అందిస్తూ నా మీ warangal darshanని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.